మీకు జీవితంలోనండి ఏదో ఒక బ్రేక్ అయితే పడింది అనుకుంటే కనుక, అలాగే కష్టపడుతున్న ఫలితం రావటం లేదు, ప్రయత్నాలు చేస్తున్నా చివరి నిమిషంలో పని చెడిపోతుంది, డబ్బు వస్తుంది కానీ నిలవడం లేదు, చేతిలో వచ్చిన అవకాశాలు చేతుల మధ్య నుంచే జారిపోతున్నాయి. ఇది మీ తప్పు కాదు, మీ శ్రమలో లోపం కాదు. ఏంటంటే మీరు కష్టపడుల్లో లోపం లేదనే చెప్పాలి. మీ తెలివిలోనూ నైపుణ్యంలోనూ సమస్య లేదు. మరైతే ఇలా ఎందుకు జరుగుతుంది? ఇది ఎక్కువగా కనిపించేది ఎప్పుడు మంచి చేయాలి అనుకునే వాళ్ళ జీవితాల్లో అని కూడా పండితులు అంటున్నారు. ఇతరులకు సహాయం చేసే వాళ్ళ దగ్గర, కుటుంబ బాధ్యతలు మోసే వాళ్ళ దగ్గర, వ్యాపారం మొదలుపెట్టిన వాళ్ళ దగ్గర, అప్పులు తీర్చాలని నిజాయితీగా కష్టపడే వాళ్ళ దగ్గర మీరు ఒక విషయం గమనించారా? కొంతమంది ఎంత తప్పు చేసినా బాగానే ఉంటారు. మరి కొంతమంది ఒక్క తప్పు చేయకపోయినా వాళ్ళ జీవితంలో అన్నీ అడ్డంకులే. ఇక్కడే అసలు రహస్యం ఉంది అని కూడా పండితులు అంటున్నారు. ఏమిటి అనుకుంటున్నారు కదా, ఇదంతా ఏమిటి అంటేనండి, రేపు గురువారం పంచమి రోజు మీ పనులన్నీ చెడిపోతుంటే కనుక, మీరు ఏ పని చేసినా అది చెడిపోతుంటే, మీకు ఏదైనా వ్యాపారం ఉంటే అది కూడా ఆగిపోయి ఉంటే, మీ ఇంటి పరిస్థితి పూర్తిగా దిగజారిపోయి ఉంటే, డబ్బు అనేది మీ దగ్గర అస్సలు ఉండటం లేదు అని మీరు అనుకుంటే, మీరు మీ కుటుంబం మరియు సామాజిక అవమానాలను ఎదుర్కొంటూ ఉన్నారు అనుకుంటే కనుక మీరు ఈ ఒక్క పని చేయండి. మీరు ఇలా చేస్తే చాలు, రేపు పంచమి రోజు గురువారం డబ్బు మీ దగ్గర ఉండటం మొదలవుతుంది. చెడిపోయిన పనులు తిరిగి మొదలవుతాయి. అంతేకాదు, ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవమానం చేశారో వాళ్ళే గౌరవంగా చేతులు కట్టుకొని మరి మొక్కుతారు అని కూడా పండితులు అంటున్నారు. ఏంటంటేనండి, ఇప్పటి వరకు అన్నమాట మీరు ఈ విధమైన సమస్యలతో కనుక పూర్తిగా మునిగిపోయి ఉంటే కనుక వీటన్నిటికీ కారణానికి ఒకటే సంకేతాలు ఏంటంటే, ఇది కాలం చెడు కాదనమాట. ఇది అదృష్టం పూర్తిగా ఆగిపోయిన స్థితి కూడా కాదు. ఇది ఆగిపోయిన శక్తి. మీ దగ్గరికి రావాల్సిన డబ్బు వచ్చి కూడా ఆగటం లేదు. మీకు రావాల్సిన గౌరవం మధ్యలోనే ఆగిపోతుంది. మీ జీవితంలో జరగాల్సిన మంచి సంఘటనలు ద్వారం దాకా వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నవాళ్ళు ఎన్ని పూజలు చేసినా ఫలితం కనిపించదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా అలసటే మిగులుతుంది. కానీ ఇక్కడ ఒక చిన్న మార్పు జీవితాన్ని పూర్తిగా తిప్పేస్తుంది. ఈ మార్పు చేసిన వాళ్ళు ఏమయ్యారో తెలుసా? ఆగిపోయిన పనులన్నీ ఒక్కొక్కటిగా కదిలాయి. చిన్న మొత్తాలైన డబ్బు నిలవటం మొదలయ్యి అదే పెద్ద మొత్తంగా మారింది. ఇంట్లో మాటల తగాదాలు తగ్గాయి. బయట వాళ్ళ ప్రవర్తన మారింది. అనుమానం, అవమానాలు ఉన్న చోటే గౌరవం వచ్చింది. అసాధ్యం అనుకున్న పనులు సైలెంట్గా జరిగిపోయాయి. ఇది అద్భుతం కాదు, ఇది మ్యాజిక్ కాదు. ఇది సరైన సమయంలో సరైన పరిహారం అనేది చెప్పాలి. కాబట్టి మీరు ఈ video ని చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఇది మీ పరిస్థితికి సరిపోతుందో లేదో, మీరు మీకు మిమ్మల్ని మీరు అర్థం చేసుకునే స్థితికైతే వస్తారు. మీ జీవితంలో ఆగిపోయిన దాన్ని కదిలించాలంటే, పారిపోయిన అదృష్టాన్ని తిరిగి పిలవాలంటే ఈ ఒక్క విషయం తెలుసుకోవటం చాలా అంటే చాలా అవసరం అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు video నండి స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు video ని లైక్ చేయటం కూడా మర్చిపోకండి. ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న అండి, ఇంత కష్టపడుతున్నా ఇలా ఎందుకు అవుతుంది? ఇదే చాలామంది జీవితాల్లో తిరిగే ప్రశ్న. నిజం ఏంటంటే పరిస్థితులు ఒక్క రోజులో చెడిపోవు ఎవరికైనా సరే. డబ్బు అనేది కూడా అండి ఒక్కసారిగా ఆగిపోదు, పనులు కూడా అకస్మాత్తుగా చెడిపోవు. ఇవన్నీ కూడా మెల్లగా జరిపే మార్పుల ఫలితం అని కూడా పండితులు అంటున్నారు. మొదట చిన్న చిన్న అడ్డంకులు వస్తాయి, ఆ తర్వాత ఆలస్యాలు, ఆ తర్వాత అపోహలు, ఆ తర్వాత నష్టం, చివరికి పూర్తిగా నిలిచిపోవటం. ఇది బయటికి కనిపించే సమస్య, కానీ లోపల కారణం వేరే ఉంటుంది. శాస్త్రాల ప్రకారం మన జీవితంలో పనులు ఆగిపోవటానికి మూడు ప్రధాన కారణాలు ఉంటాయి అని కూడా పండితులు చెప్తున్నారు. మొదటి కారణం మీ కష్టం తగ్గటం కాదు, మీ దిశ తప్పిపోవటం. మీరు ఎంత నిజాయితీగా పనిచేసినా కాలం మీకు అనుకూలంగా లేకపోతే ఫలితం రావటం ఆలస్యం అవుతుంది. ఇక రెండవ కారణం మీ ఇంట్లో మీ మీద నెగిటివ్ ఎనర్జీ పేరుకుపోవటం. ఎవరో మాటలతో, ఎవరో చూపుతో, ఎవరో అసూయతో తెలియకుండానే మీ మీద ఈ భారాన్ని వదిలేస్తారు. ఇది కూడా ఒక్క రోజులో పనిచేయదు, మెల్లగా మీ ధైర్యాన్ని తగ్గిస్తుంది. మీరు ఇదివరకు ఏ విషయాల్లో అయినా చకచకా నిర్ణయాలు తీసుకొని ధైర్యంగా ముందుకు సాగేవారు, అది దాన్ని కంప్లీట్గా తగ్గించేస్తుంది. చాలామంది అంటుంటారు, ఏమిటోనండి ఇదివరకు ఏదన్నా పెద్ద సమస్య వచ్చినా చాలా ధైర్యంగా ఉండి ఎదుర్కొనే వాళ్ళం, ఇప్పుడు అసలు చిన్న సమస్య కూడా చాలా భయం వేస్తుంది అని. కారణం ఇది, ఆత్మవిశ్వాసాన్ని కుంగతీస్తుందండి, చివరికి అవకాశాల్ని కూడా దూరం చేస్తుంది మీ నుంచి అని పండితులు అంటున్నారు. ఇంకా మెయిన్ కారణం, మూడవ కారణం ఏమిటి? గురుగ్రహం బలహీనత. గురువు అంటేనే జ్ఞానం మాత్రమే కాదు, గురువు అంటే డబ్బు నిలవటం, గౌరవం నిలవటం, సమాజంలో స్థానం నిలవటం. ఈ గురువు గ్రహం అనేది మనకి బలహీనంగా ఉన్నప్పుడు ఏం జరుగుతుంది? మన దగ్గరికి వచ్చింది కూడా మన చేతిలో నిలవదు. అందుకే కొంతమంది చెప్తారు, డబ్బు వస్తుంది కానీ ఉండట్లేదు అని. పని మొదలు పెట్టగానే ఏదో అవుతుంది అంటారు. అన్నీ కుదిరినట్టే కనిపించి చివర్లో చెడిపోయిందండి, చివర్లో చెడిపోయిందండి అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇది దురాదృష్టం కాదండి, ఇది శాపం కూడా కాదనమాట. ఇది ఒక రకంగా సరిచేయగలిగే పరిస్థితి మాత్రమే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. దీని గురించి మనం ఏం పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. ఇవన్నీ కూడా మనం గమనించుకొని సరిచేసుకుంటే చాలు, ఇక అన్నీ సెట్ అయిపోతాయి తిరిగి అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ పరిస్థితి ఎక్కువగా ఎవరికి వస్తుందంటే ఎక్కువగా బాధ్యతలు తీసుకునే వాళ్ళకి, ఇతరుల కోసం తాము తగ్గే వాళ్ళకి, మనసులో మాటలు దాచుకునే వాళ్ళకి, ఎవ్వరికి చెడు చేయని వాళ్ళకి, ఇలాంటి వాళ్ళ శక్తి తమకంటే బయటకు ఎక్కువగా వెళ్తుంది. అందుకే వాళ్ళ జీవితంలో ఆగిపోయినట్టుగా కనిపిస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకోవాల్సింది ఒక్కటే మాట అండి, మీ జీవితంలో ఏదో పోయిందని కాదు, ఏదో ఆగిపోయిందంతే. ఆగిపోయింది కదిలితే మిగతావన్నీ అవే కదులుతాయి. అందుకే రేపు గురువారం పంచమి రోజున చేసే చిన్న పని మీ జీవితంలో పెద్ద మార్పుకైతే కారణమవుతుంది. ఇప్పుడు చెప్పబోయేది ఈ పరిహారం అంటే ఏంటి అంటే, పెద్దగా మీరు ఖర్చులు పెట్టాల్సిన అవసరం లేదు, మీరు టైం పెట్టాల్సిన అవసరం అస్సలు లేదండి. నిమిషం కూడా మీరు దీనికి టైం పెట్టి చేయాల్సిన అవసరం లేదు. రేపు చేసే ఈ పరిహారాన్ని అంత సులభమైన పని అన్నమాట ఇది. ఏమిటంటే ఇప్పుడు మీరు తెలుసుకోబోయేది ఇలా ఆగిపోయిన శక్తిని కదిలించాలనే విషయం అన్నమాట. దీని గురించి మీరు పెద్ద పెద్ద ఖర్చులు పెట్టేమో వస్తువులు తేవాలా, ఏమన్నా మంత్రాలు చదవాలా, ఎంత టైం కూర్చోవాలి, మాకు అసలే కుదరదు, మేము బయటకు వెళ్ళాలి, బిజీ అని అనుకుంటూ ఉంటారు కదా. మీరు ఏం టెన్షన్ పడనవసరం లేదు, కేవలం 30 సెకండ్లలో చేసే పరిహారం ఇది. కానీ మీకు జీవితాన్ని మళ్ళీ రీసెట్ చేస్తుంది. మీకు ఆగిపోయిన పనులు మొత్తం తిరిగి ఓపెన్ అవుతాయి అని కూడా పండితులు అంటున్నారు. అంత అద్భుతంగా పనిచేసే పరిహారమే ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాము. అయితే అంతకంటే ముందు మీరు ఇవన్నీ కూడా కరెక్ట్గా చేయాలి అంటే video నుండి స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తూ వెళ్ళండి. అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, ఫస్ట్ సారి మీరు మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఎలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ video ని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. రేపు మనం ఈ పరిహారం చేయటానికి కారణం ఏంటంటేనండి, కేవలం గురువారం మాత్రమే కాదు, గురువారంతో పాటు పంచమి రోజు అనమాట. ఇక ఇది శాస్త్రాల ప్రకారం ఆగిపోయిన భాగ్యాన్ని కదిలించే రోజు అని కూడా పండితులు అంటున్నారు. పంచమి తిథి అంటే ఏమిటి తెలుసా? పంచమి అంటేనే శక్తిని తిరిగి పుట్టించే స్థాయి అని పండితులు చెప్తున్నారు. అమావాస్య తర్వాత, పౌర్ణమి తర్వాత మనసు, శరీరం, జీవితం మళ్ళీ నిలబడి తిథి ఇదే అని కూడా పండితులు అంటున్నారు. అందుకే పూర్వకాలంలో ఎవరైనా పనులు ఆగిపోయినప్పుడు, వ్యాపారం కుదరకపోయినప్పుడు, డబ్బు చేతిలో నిలవకపోయినప్పుడు కూడా పంచమి రోజున చిన్న కానీ ఖచ్చితమైన పరిహారాలు అయితే చేపించేవారు పెద్దవాళ్ళు, వాళ్ళు చేసేవారు. దాంతో ఎక్కడికక్కడ సమస్యలు అనేవి ఇక సమసిపోయాయి అన్నమాట. అంటే కొట్టుకుపోయాయి, సమస్యలు అనేవి లేకుండా పోయాయి. అయితే రాను రాను ఈ విషయం గురించి దాదాపు అందరూ మర్చిపోయారు. పెద్దవారికి తెలుసు, కానీ ఇప్పుడున్న జనరేషన్లో బిజీ లైఫ్లో పడి ఇక ఇవన్నీ తెలుసుకునే టైం అనేది దొరకట్లేదు. ఇప్పుడు ఈ పంచమి తిథి అనేదండి గురువారం రోజు కలిస్తే ఆ శక్తి రెండింతలు అవుతుంది. గురువారం అంటేనే గురుగ్రహం రోజు. గురువు అంటే డబ్బు రావటమే మాత్రమే కాదు, వచ్చింది నిలవటం, పేరు నిలవటం, గౌరవం నిలవటం, సమాజంలో స్థానం నిలవటం.
గురువారం బలహీనంగా ఉన్నప్పుడు మన జీవితంలో ఒకే ఒక లక్షణం కనిపిస్తుందండి. అంటే గురుగ్రహం అనేది మన జీవితంలో బలహీనంగా ఉన్నప్పుడు మన జీవితంలో ఒకే ఒక లక్షణం కనిపిస్తుంది. ఎంత కష్టపడినా ఫలితం నిలవదు, ఎంత సంపాదించినా చేతిలో ఉండదు, ఎంత మంచి చేసినా గుర్తింపు రాదు, అవమానాలు తప్ప అని కూడా పండితులు అంటున్నారు. ఇదే మీరు అనుభవిస్తున్న పరిస్థితి కనుక అయితే ఇది యాదృచ్ఛికం కాదనమాట. ఇప్పుడు పంచమి ఏం చేస్తుంది? పంచమి అంటేనే మన జీవితంలో పేరుకుపోయిన నెగిటివ్ లేయర్లను తొలగించే తిథి అని కూడా పండితులు అంటున్నారు. ఇతరుల మాటల వల్ల, ఇతరుల చూపుల వల్ల, మనలో దాచుకున్న బాధల వల్ల మెల్లగా ఏర్పడిన భారాన్ని పంచమి రోజు సులభంగా వదులుతుంది. అందుకే guruvaaram panchami రోజు చేసిన చిన్న పని సాధారణ గురువారానికి చేసిన పెద్ద పూజ కంటే ఎక్కువ ప్రభావాన్ని చూపిస్తుంది అని కూడా పండితులు చెప్తున్నారు. ఇది ముఖ్యంగా ఎవరికి సరిపోతుందంటే ఎప్పుడు ఆలస్యాలు ఎదుర్కొనే వాళ్ళకి, చివరి నిమిషంలో పనులు చెడిపోయిన వాళ్ళకి, డబ్బు వచ్చి చేతిలో నిలవని వాళ్ళకి, వ్యాపారం నిలిచిపోయి మళ్ళీ మొదలవ్వాలని ఆశగా ఎదురు చూస్తున్న వాళ్ళకి, ఇంట్లో ప్రశాంతత పూర్తిగా తగ్గిపోయిన వాళ్ళకి, ఇలాంటి వాళ్ళ జీవితంలో guruvaaram panchami అనేది ఒక రీసెట్ బటన్ లాంటిదనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఈరోజు చేసిన పని శబ్దం చేయదు, ప్రకటన చేయదు, కానీ మెల్లగా పరిస్థితుల్ని మార్చడం మొదలు పెడుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అదేవిధంగా శాస్త్రాలు చెప్తున్నాయి, పంచమి రోజున ఆగిపోయిన దాన్ని కదిలిస్తే మిగతావన్నీ వాటంతట అవే కదులుతాయి అని. రేపు ఇలా చేసే రోజనే చెప్పాలండి. ఏంటంటే ఇప్పుడు ఈ చెప్పబోయేది పెద్ద పూజ కాదు, భారీ ఖర్చు కాదు, కేవలం సరైన రోజు సరైన చర్య. ఇది మీ జీవితంలో డబ్బు నిలవటానికి, పనులు కదలటానికి మొదటి అడుగు అవుతుంది అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు ఎక్కడా కూడా అండి స్కిప్ చేయకుండా చక్కగా చూసుకుంటూ వెళితే మీకు అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు చాలామందికి ఒక సందేహం అయితే వస్తుంది, ఇదంతా సరే కానీ ఎందుకు ఏ టైంలో చేయాలి, ఎందుకు ఇవే వస్తువుల్ని మేము ఉపయోగించాలి అని. ఇక్కడే అసలు రహస్యం దాగుంది. ముందుగా మనం టైం గురించి చెప్పుకుందాం. రేపు guruvaaram panchami రోజున ఈ పని చేయటానికి సరైన సమయం ఉదయం. రేపు పొద్దున్నండి 1:11 వరకు చతుర్థి తిథి ఉంది. దాని తర్వాత నుంచి పంచమి తిథి ఉందన్నమాట. ఇక ఈ పంచమి తిథి వచ్చిన తర్వాత మీరు చక్కగా చేసేసుకున్నా సరిపోతుంది సాయంత్రం పూట ఈ పరిహారాన్ని అని చెప్పచ్చు. ఎందుకంటే ఈ టైంలో గురుతత్వం అనేది యాక్టివ్గా ఉంటుంది. ఇక మన శరీరంలోనూ మన చుట్టూ ఉన్న వాతావరణంలోనూ స్థిరత్వం అనేది అయితే మొదలవుతుందన్నమాట. ఈ పంచమి తిథిలో ఇలా మీరు ఆగిపోయిన శక్తిని మళ్ళీ ప్రవాహంలో తేవటానికి అత్యంత అనుకూలమైనది అని కూడా పండితులు అంటున్నారనమాట. ఇక అందుకే శాస్త్రాలు ఈ తరహా పరిహారాలకు ఈ తిథుల్ని వీటిని చూసుకొని చేయమని సూచిస్తాయండి. అంతేకాదు మీరు చేసేటప్పుడు రాహుకాలం యమగండం కూడా చూసుకొని ఆ టైం మినహాయించి మిగతా టైంలో చేసుకోండి. అయితే ఈ పంచమి తిథి కూడా ఒక్కొక్కరి ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్కలాగా ఉంటుందండి. కాబట్టి మీ ప్రాంతంలో ఏ టైంలో ఉంటుందో చూసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇక రెండో ప్రశ్న ఏమిటంటే ఎందుకు ఈ వస్తువులే వాడాలంటే ఇక్కడ రెండు వస్తువులు మనకి ప్రధానంగా కావాలన్నమాట. ఒక్కో వస్తువుకి ఒక్కొక్క అర్థమైతే ఉంది అని పండితులు అంటున్నారు. మొదటి వస్తువు వచ్చేసి ఉప్పు పొడి కావాలండి మనకి. ఉప్పు ఎప్పుడు మనం కల్లుప్పును వాడుతూ ఉంటాం పరిహారాలకి, కానీ ఇవాళ పరిహారానికి మనకు కావాల్సింది ఉప్పు పొడి అన్నమాట. ఉప్పు అంటే కేవలం వంట పదార్థం మాత్రమే కాదు, ఉప్పు అంటే నెగిటివ్ ఎనర్జీని తనలోకి పీల్చుకునే శక్తి ఉన్న ఒక అద్భుతమైన వస్తువు అని కూడా పండితులు అంటున్నారు. మీ మీద పడిన అసూయ, మాటల దోషం, కన్నుచూపు, అనుకోకుండా వచ్చిన భారాన్ని ఈ ఉప్పు వెంటనే గ్రహిస్తుంది. అందుకే పూర్వకాలంలో ఏ ఇంట్లో పరిస్థితి బాగాలేకపోయినా ముందుగా ఉప్పునే ఉపయోగించేవారు అని పండితులు చెప్తున్నారన్నమాట. ఈ కల్లుప్పు లాగానే ఈ పొడి ఉప్పు కూడా మనకి చాలా బాగా పనిచేస్తాయి. కొన్ని పరిహారాల్లో అయితే ఈ పొడి ఉప్పును వాడితేనే అద్భుతాల్ని సృష్టించుకోవచ్చు. కల్లుప్పే అవసరం లేదు. కల్లుప్పు వాడే వాటిలలో కల్లుప్పు అండి, కానీ దీనికి గుర్తుపెట్టుకోండి పొడి ఉప్పునే మీరు వాడాలి. ఇక తర్వాత ఇంకొక వస్తువు వచ్చేసి ఏమిటా అని మనం చూసుకుంటే యాలకులు. యాలకులు గురుగ్రహానికి సంబంధించినవి. గురువు బలంగా ఉన్నప్పుడు మాత్రమే డబ్బు వచ్చి నిలుస్తుంది, పేరు నిలుస్తుంది, మాటకు విలువ వస్తుంది. మీరు ఎంత సంపాదించినా చేతిలో నిలవటం లేదంటే అది గురు బలహీనతకు సంకేతం. మీరు ముందు అది గుర్తుపెట్టుకోండి. మీరు ఒక పని చేస్తూ ఉంటే అందులో మీకు అసలు సపోర్ట్ అనేదే లేదు, అక్కడ కనపడట్లేదు ఎటు చూసినా అంటే కనుక ఇక అక్కడ గురు బలహీనత మొదలైందని అర్థం అన్నమాట. ఇదివరకంటే చాలా రోజుల తర్వాత తెలిసేది, కానీ ఇప్పుడైతే అసలు కొన్ని కొన్ని పరిస్థితుల్లో కొన్ని కొన్ని పనులు చేస్తుంటే 24 గంటల్లోనే తెలిసిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. అందుకే మీరు గమనించండి, ఏదన్నా పని మొదలుపెట్టినప్పుడు మీరు చేసే పనిలోనండి ఏమన్నా మార్పులు తీసుకువచ్చినా మీరు అనుకున్నట్టు పని సెట్ అవుతుందా లేదా కరెక్ట్గా ఒక 3 రోజులు చూడండి. సెట్ అయింది అనుకున్నట్టే అయితే పర్లేదు, ముందుకెళ్ళండి. అలా కాలేదనుకోండి ఇక పర్వాలేదే నాకు వచ్చేసేయండి, ఏమీ కాదు. మరీ ముందు ముందుకెళ్ళి నిరాశకు లోనయ్యి ఇక మొత్తం ఉన్నది పోగొట్టుకునే బదులు వెనక్కి వచ్చేస్తే మీకు ఈ మళ్ళీ దీంతోనే మీరు అనుకున్న స్థాయికి వెళ్ళవచ్చు. అది గుర్తుపెట్టుకొని మీరు ఏ పని చేసినా చెయ్యండి అని కూడా పండితులు చెప్తున్నారు. ఎందుకంటేనండి ఈ గురు బలహీనత అనేది ఒక్కొక్క పనిలో మనకి గురు బలం అనేది బాగా వస్తుంది, ఒక్కొక్కసారి ఆ గురు బలం అనేది తగ్గిపోతుంది ఈ పనులలో. అందుకనే ఏం చేయాలంటే మనం ఈ ఉప్పు యాలకుల్ని పెట్టి ఈ పరిహారం చేస్తే నెగిటివ్ని పీల్చి గురుశక్తిని ఆహ్వానిస్తుందన్నమాట. ఇది చాలా సైలెంట్ ప్రక్రియ, శబ్దం ఉండదు, పెద్ద పెద్ద గొప్పతనాలు ఆడంబరాలు ఉండవు, కానీ ప్రభావం మాత్రం అండి అద్భుతంగా ఉంటుందనే చెప్పాలి. ఇంకో ముఖ్యమైన విషయం, చేతిలో ఇది ఎలా చేయాలి అంటే కనుకండి, ఇక చేతితో చేయాలన్నమాట. మీకు నెక్స్ట్ అర్థమవుతుంది, ఎప్పుడు చేసే చేతులతోనే కదా వీరేంటి ఇలా చెప్తున్నారని. కాకపోతే మీరు మొత్తం విన్నాక మీకు అర్థమవుతుందండి. చేతులతో అంటే కర్మ జరిగే ద్వారం అన్నమాట. మీ చేతుల ద్వారానే డబ్బు వస్తుంది, పని జరుగుతుంది, వ్యాపారం నడుస్తుంది. అలాంటి చేత్తోనే ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఆగిపోయిన కర్మ ప్రవాహం మళ్ళీ కదలటం మొదలవుతుంది. అందుకే ఇది ఇంట్లో ఎక్కడో పెట్టే పని కాదనమాట. మీరు చేత్తో చేసే పని. సరైన రోజు, సరైన సమయం, సరైన వస్తువులు ఈ మూడు కలిసినప్పుడు చిన్న పని కూడా పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఇప్పుడు చెప్పబోయేది ఈ మూడింటిని కలిపి ఎలా చేయాలి అన్నది. కాబట్టి కంప్లీట్ విధానం తెలుసుకుందామండి. మీరు ఇక కన్ఫ్యూజ్ లేకుండా ఉండాలి అంటే video ని స్కిప్ చేస్తూ గబగబా ఉరకకండి, మీకు అప్పుడు అర్థం కాదు. మీరు స్లోగా చూసుకుంటూ వెళ్తేనే మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఈ పరిహారాన్ని ఎవరు చేయాలంటే ఏ పని చేసినా చివరికి చెడిపోతుంటే, వ్యాపారం ఆగిపోయి మళ్ళీ కదలటం లేదంటే, డబ్బు వస్తున్న చేతిలో నిలవకపోతే, ఇంట్లో ప్రశాంతత పూర్తిగా తగ్గిపోయి ఉంటే, సమాజంలో మాటలు అవమానాలు ఎదురవుతుంటే, ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న ఎవరైనా చేయవచ్చు. స్త్రీలు పురుషులు ఇద్దరండి. ఇక అంతేకాదు, ఆడవారు ఈ పరిహారాన్ని పీరియడ్స్ టైంలో అయినా చేసుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇక చేసే సరైన టైం ఏమిటి అంటే కనుక guruvaaram panchami రోజు మీరు పంచమి తిథి మొదలైన తర్వాత అన్నమాట. ఇక స్నానం చేసిన తర్వాత చేయటం మంచిది. కనీసం ముఖం కాళ్ళు చేతులైనా కడుక్కొని చేయాలండి. మీకు కావాల్సిందల్లా ఇంకా ఏమిటి అంటే కనుక కొద్దిగా ఉప్పు పొడి అండి, ఒక స్పూన్, హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇంకా యాలకులు, పచ్చ యాలకులు ఒక్కటి కావాలి అంతే, ఒక్క యాలకే. ఇవి తప్ప ఇంకేం అవసరం లేదు. పూజా సామాగ్రి, దీపం, అగరబత్తి ఇవేమీ అవసరం లేదు. విధానం ఏమిటంటే ఇంట్లో శుభ్రమైన ప్రదేశంలో నిలబడండి. అంటే మీరు మామూలుగా ఉంటే కనుక మీ పూజ గదిలో దేవుడి ముందు నిలబడితే మంచిది. ఏమన్నా పీరియడ్ స్టైల్లో ఉంటే కనుక అక్కడ కాకుండా వేరే దగ్గర నిల్చోండి. ఇంకా కుడి చేతిలోనండి కొద్దిగా ఉప్పు పొడి వేసుకోండి, హాఫ్ స్పూన్ పట్టినంత. ఆ ఉప్పు మీద ఒక యాలకు పెట్టండి. పెట్టిన తర్వాత మీరు కళ్ళు మూసుకోండి. మనసు పూర్తిగా ప్రశాంతంగా ఉంచండి. మనసులో లేదా మెల్లగా ఇలా అనండి, నా జీవితంలో ఆగిపోయిన పనులు తిరిగి కదలాలి, నా దగ్గరికి వచ్చి నా డబ్బు అనేది నిలవాలి, గురుగ్రహ కృప నాపై నిలవాలి. మళ్ళొకసారి అండి, నా జీవితంలో ఆగిపోయిన పనులు తిరిగి కదలాలి, నా దగ్గరికి వచ్చిన డబ్బు నిలవాలి, గురుగ్రహ కృప నాపై నిలవాలి. ఇలా అనుకుంటూ 30 సెకండ్లు అండి, ఒక నిమిషం వరకు ఇది చేతిలో ఉంచేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఈ ఉప్పుని యాలకుల్ని తీసుకొని ఇంటి బయట మొక్కల దగ్గర ఎవరి తొక్కని ప్రదేశంలో వేసేయండి, లేదా ప్రవహించే నీటిలో వదిలేయండి. అంతేకాని బయట పారేయాలి, ఇంట్లో లోపల వేసుకో.
చెత్తబుట్టలో వేయొద్దు, వంటగదిలో పెట్టద్దు. ఇక ఇలా చేశారే అనుకోండి, ఇంకా అద్భుతాలే జరుగుతాయి. ఎన్ని రోజులు చేయాలి? సాధారణ సమస్యలు ఉంటే ఒక్కసారి సరిపోతుంది. చాలా కాలంగా సమస్యలు ఉంటే 3 గురువారాలు వరుసగా చేసుకోవచ్చు. మీరు పాటించాల్సిన నియమాలు ఏంటంటే, ఈరోజు మాంసాహారం అలా తాగే అలవాటు ఉన్నవారు మద్యం తాగవద్దు, ఎవరితోనూ గొడవ పడకండి, వీలైతే పసుపు లేదా లైట్ కలర్ దుస్తుల్ని ధరించండి. ఇంక ఇది చేసిన తర్వాత అండి కనిపించే మార్పులు ఏమిటంటే, ఆగిపోయిన పనులు మెల్లిగా కదలటం మొదలవుతాయి. చిన్న మొత్తమైన డబ్బు చేతిలో నిలవటం మొదలవుతుంది. ఇంట్లో మాటల తగాదాలు తగ్గుతాయి. బయట వాళ్ళ ప్రవర్తన మారుతుంది. మనసులో ఒక ప్రశాంతత వస్తుంది. ఇవన్నీ కూడా ఒక్క రోజులో కాకపోయినా కొన్ని రోజుల్లో స్పష్టంగా కనిపిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. కాకపోతే మీరు ఇది ఎంత నమ్మకంగా చేస్తే మీకు అంత రిజల్ట్ అయితే వస్తుంది. ఇది మీరు చేసే విధానాన్ని బట్టి ఉంటుంది దీని రిజల్ట్ అనేది అని కూడా పండితులు అంటున్నారు.